ఒక దేశం నుంచి మరో దేశం వెళ్ళడానికి అనేక రకాల వీసాలుంటాయి. అయితే ప్రపంచంలోనే మొట్టమొదటిగా క్లైమేట్ వీసా తెర మీదకొచ్చింది. పసిఫిక్ ద్వీప దేశం తువాలు జనాభాలో మూడో వంతు మంది ఈ వీసా కోసం తమ పేరును నమోదు చేసుకున్నారు. ఈ వీసా ఆస్ట్రేలియాకు శాశ్వతంగా వలసపోవడానికి అవకాశం కల్పిస్తుంది. జూన్ పదహారున ప్రారంభమైన మొదటి దశకే పెద్ద ఎత్తున దరఖాస్తులు రావడం ఈ కార్యక్రమానికి భారీ డిమాండ్ ఉన్నట్లు సూచిస్తోంది. అయితే తువాలు పౌరులకు ఏటా రెండు వందల ఎనభై వీసాలు మాత్రమే లాటరీ ద్వారా ఇస్తారు. వాతావరణ మార్పుల కారణంగా నిరాశ్రయులు అయ్యే వారికి సాయపడేందుకు తీసుకొచ్చిన ఈ వీసా ప్రోగ్రాంను ఆస్ట్రేలియా విదేశీ వ్యవహారాల శాఖ ఒక మైలురాయిగా అభివర్ణించింది. సముద్ర మట్టానికి కేవలం ఐదు మీటర్ల ఎత్తులో ఉన్న ఈ ద్వీప సమూహం ప్రపంచంలోనే అత్యధికంగా వాతావరణ మార్పు ముప్పును ఎదుర్కొంటోంది. జూన్ నాటికి క్లైమేట్ వీసా కోసం పదకొండు వందల యాభై దరఖాస్తులొచ్చాయి. ఈ దరఖాస్తుదారుల కుటుంబ సభ్యులందరినీ కలుపుకుంటే మొత్తం నాలుగు వేల యాభై రెండు మంది పౌరులని అంచనా. రెండు వేల ఇరవై రెండు నాటికి ఈ ద్వీపంలో మొత్తం జనాభా పదివేల ఆరు వందల నలభై మూడు మంది. పసిఫిక్ ఎంగేజ్మెంట్ వీసా పొందిన వారికి ఆస్ట్రేలియాలో పర్మనెంట్ రెసిడెన్సీ మంజూరు చేస్తారు. ఈ వీసా ద్వారా ఆస్ట్రేలియాలో ప్రవేశించిన వెంటనే వారికి అక్కడ మెడికేర్ ఆరోగ్య సేవలు, పిల్లల సంరక్షణ రాయితీలు, అలాగే స్కూళ్లు, యూనివర్సిటీల్లో వృత్తిపరమైన శిక్షణ సంస్థల్లో ఆస్ట్రేలియా పౌరులతో సమానంగా రాయితీలతో కూడిన విద్యా అవకాశాలు లభిస్తాయి. రెండు వేల ఇరవై ఐదు వీసా బ్యాలెట్లు పేరు నమోదు చేసుకోవడానికి ఇరవై ఐదు అమెరికా డాలర్లు చెల్లించాలి. ఈ ప్రక్రియ జూలై పద్దెనిమిదిన ముగుస్తుంది. ఈ కొత్త వీసాని ఆస్ట్రేలియా తువాలు మధ్య ఫలేపిలి యూనియన్ అనే ఒప్పందంలో భాగంగా రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టులో ప్రకటించారు. ఈ ఒప్పందం ప్రకారం తువాలు ద్వీపానికి ప్రకృతి విపత్తులు, ఆరోగ్య అత్యవసర పరిస్థితులు లేదా సైనిక ముప్పులు ఎదురైతే దాని భద్రతా బాధ్యతను ఆస్ట్రేలియా తీసుకుంటుంది. రెండు వేల యాభై నాటికి తువాలు దేశంలో మెజారిటీ భూమి, ముఖ్యమైన నిర్మాణాలు సముద్రపు అలల కంటే దిగువగా ఉండిపోయే అవకాశం ఉందని నాసా శాస్త్రవేత్తలు హెచ్చరించారు.